గుంటూరు కారం సినిమా టీం అయితే ప్రస్తుతానికి రికార్డ్స్ వేటైతే మొదలుపెట్టింది. ఈ సినిమా టీం అనుకున్న దానికన్నా బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రేంజ్ లో ప్రమోషన్ అయితే చేసింది.
చేసింది.
Trivikram మరియు Mahesh babu కాంబినేషన్ కి బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ రేంజ్ లో అంచనాలు ఉన్నాయో ఆ అంచనాలకి తగ్గట్టుగానే ఈ సినిమా టీం అయితే మంచి ప్రమోషన్స్ చేసి ఫ్యామిలీ ఆడియన్స్ లోకి ఈ సినిమానైతే తీసుకెళ్లగలిగింది.
సి ది
ప్రస్తుతానికి హారిక అండ్ హాసిని బ్యానర్ వాళ్ళు ఈ సినిమాని రికార్డు లెవెల్లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు.
రు
ముఖ్యంగా యుఎస్ఏ మరియు యూకే బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు లేని విధంగా ఈవెన్ RRR cinema రికార్డుని కూడా బ్రేక్ చేసి యుఎస్ఏ మరియు యూకేలో 6000కు పైగా షోస్ అయితే ప్రీమియర్ షోల్ని ప్రదర్శించబోతున్నారు. కేవలం ప్రీమియర్ షోలతోనే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 2 మిలియన్ కి పైగా రికార్డు క్రియేట్ చేసే అవకాశం అయితే ఉంది.
దగ్గర the
కేవలం ప్రీమియర్స్ తో 2 మిలియన్ అంటే అది రాజమౌళికి మాత్రమే సాధ్యమైంది. నెంబర్ ఆఫ్ షోస్ విషయంలో కూడా ఈ సినిమా టీం అయితే RRR కన్నా ఎక్కువగా ఉండటంతో యుఎస్ఏ బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రీమియర్ షోలతోనే RRR cinema record లేచే అవకాశం అయితే ఉంది.
తో
ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా నైజాం ఏరియాలో ఈ సినిమాకి 92 థియేటర్లకి కేవలం సింగిల్ థియేటర్స్ కి ఈ సినిమాకి దిమ్మ తిరిగే రిలీజ్ అయితే ప్లాన్ చేసింది సినిమా.
ఉంది. టీమ్
అంతేకాకుండా నైజాం ఏరియాలో ఈ సినిమాకి ఆల్ టైమ్ డే 1 రికార్డు కూడా రాబోతోంది. బెనిఫిట్ షోలు కూడా ఈ సినిమాకి పర్మిషన్ రావటం మరికొన్ని గంటల్లో ఈ సినిమా బెనిఫిట్ షోలని సెలబ్రేట్ చేసుకోవడానికి సూపర్ స్టార్ అభిమానులు అయితే రెడీగా ఉన్నారు.
తో
నైజాం ఏరియాలో కూడా గుంటూరు కారం cinema all time epic record అయితే క్రియేట్ చేయబోతోందని చెప్పాలి. ఇంకా ఆ తర్వాత సీడెడ్ లో ఆగడు మరియు స్పైడర్ సినిమాల తర్వాత సూపర్ స్టార్ Mahesh babu నుంచి ఒక ఎపిక్ రిలీజ్ అయితే రాబోతోంది.
లి త ఉంది.
ముఖ్యంగా ఆంధ్ర ఏరియాలో సూపర్ స్టార్ Mahesh babu సినిమాకి ఫ్యామిలీ ఆడియన్స్ అయితే కలెక్షన్ల బ్రహ్మరథమే పడతారు. ఈసారి కూడా ఆంధ్ర మరియు ఉత్తరాంధ్రలో కాంపిటీషన్ పీక్స్ లో ఉన్నప్పటికీ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర వారు వన్ సైడ్ అయిపోయింది.
The
గుంటూరు కారం సినిమాకి ఆంధ్ర ఏరియాలో కూడా ఎపిక్ రిలీజ్ అయితే ప్లాన్ చేసింది సినిమా. ఇంకా world wide box office దగ్గర ఈ సినిమాకి డే 1 రికార్డు ఎంత ఉంటుంది అనేది మన తెలుగు సినిమా వర్గాలు సైతం భారీ అంచనాలే వేస్తున్నాయి.
team గుయి
గుంటూరు కారం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఎన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి.
రో
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
డి.
ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.